ఈ సమయమున దేవుని యొక్క సన్నిధిలో మనలను మనము దేవునికి అప్పగించుకొనుచు ఉంటున్నప్పుడు దేవుని మాటలు ఇలాగున మనందరికీ కూడా కనబడుతూ ఉంటున్నవి. ఈ సమయంలో శ్రేష్టమైనటువంటి ఏడు విషయాలు నేను మీకు తెలియజేస్తాను. దేవునిలో ఉన్నటువంటి ఏడు విధములైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఆశీర్వాదములు ఇలాగున పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంటున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఏడు విధములైనటువంటి మాటలు, హెబ్రీ పదాలు, తెలుగు పదాలు, దానికి ఉన్నటువంటి హెబ్రీ పదాలు, దానికి ఉన్నటువంటి అర్థాలు, ఈ ఏడు విషయాలు ఇక్కడ మనము నేర్చుకుందాం. మీరందరూ కూడా బాగున్నారు కదా? గట్టిగా అందరూ క్లాప్స్ కొట్టండమ్మా. రాత్రి రాలేనటువంటి వారు గట్టిగా క్లాప్స్ కొట్టండి ఒకసారి. సరే, ఓకే. వచ్చినటువంటి వారు గట్టిగా క్లాప్స్ కొట్టండి. మరి సౌండ్ ఏది ఎక్కువగా ఉంది ఇప్పుడు? రానివాడు సౌండే ఎక్కువ ఉంది, వచ్చినవాడు సౌండ్ తక్కువ కదా, వచ్చింది తక్కువ. సరే, ఇక్కడ ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయములో ఒక చక్కని పదమూడు పద్నాలుగు వచనాలను మనం చదువు.
అప్పుడు అబ్రహాము
అప్పుడు అబ్రహాము కన్నులెత్తి చూడగా పొదలో
కన్నులెత్తి చూడగా పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొట్టేలు వెనుక తట్టున కనబడెను.
పొదలో కొమ్ములు తగులుకొని ఉన్న ఒక పొటేలు కనబడెను.
అబ్రహాము వెళ్ళి ఆ పొట్టేలును పట్టుకొని
అబ్రహాము వెళ్ళి ఆ పొటేలును పట్టుకొని తన కుమారునికి మారుగా పెట్టి దహన బలిగా అర్పించెను.
తన కుమారునికి మారుగా పెట్టి పెట్టి దహన బలిగా అర్పించెను. అబ్రహాము ఆ చోటికి యెహోవా ఈరే అని పేరు పెట్టెను.
అబ్రహాము ఆ చోటికి యెహోవా, చెప్పండి, అందరు చెప్పండి, యెహోవా ఈరే అని చెప్పనని పేరు పెట్టెను.
ఈరే.
ఈ చదవబడిన వాక్యం మన అందరికీ కూడా బాగా తెలుసు, పరిచయం అయినటువంటిది, బాగా పరిచయం అయినటువంటిది. కనుక అబ్రహాము తన కుమారుని ఇస్సాకును బలి ఇవ్వన ఇచ్చినటువంటి స్థలము, ఆ స్థలమునకు అబ్రహాము ఏమని పేరు పెట్టుకుంటూ వచ్చాడంటే యెహోవా ఈరే. కనుకనే అబ్రహాము ఇస్సాకు వారిద్దరు కూడా మరి కొంతమంది సేవకులు కలిసి బలర్పిస్తానికి వారు వెళుచూ ఉంటుండగా అబ్రహాముని తన కుమారుడైన ఇస్సాకు ఒక ప్రశ్న వేశాడు. మనం ఇప్పుడు ఎక్కడికి వెళుతున్నామంటే దేవునికి బలర్పించుటకు వెళుతున్నాము అన్నాడు.
దేవునికి బలర్పించాలంటే పొటేలు కావాలి, గొర్రెపిల్ల కావాలి, మేకపిల్ల కావాలి, లేకపోతే రెండు పిచ్చుకలయ్యున్నా కావాలి, రెండు గువ్వలయ్యున్నా కావాలి కదా. మరి అవేమి లేకోకుండా దేవునికి బలి ఎలాగ అర్పిస్తూ ఉంటున్నావు డాడీ అని చెప్పి నన్ను అడిగితే అప్పుడు దేవుడు అబ్రహాము అన్నాడు కదా, యెహోవాయే చూసుకొనును. యెహోవాయే చూసుకొనును అనుచున్నట్టు తెలుగు పదం అది. అది హెబ్రీ భాషలోనికి వచ్చేసరికి యెహోవా ఈరే అని చెప్పాడు. యెహోవా ఈరే అనగా ఆయనే చూసుకొను. అంటే ఈ సమయమున బలికి ఏం కావాలో ఆయన చూసుకుంటాడు. నైవేద్యం బలి కావాల్సినట్టు ప్రతిదీ కూడా అది దేవునికి తెలుసు కనుక అందుకని అబ్రహాం అన్నాడు యెహోవా ఈరే అని చెప్పని దేవునికి ఆ స్థలమునకు ఆ గొప్ప పేరు పెట్టి ప్రభు నామాన్ని అక్కడ స్తుతించి అబ్రహామునకు అతని కుమారుడైనటువంటి ఇస్సాకునకు బదులుగా ఆ పొదలో ఉన్నటువంటి ఆ పొటేలును తీసుకుని వచ్చి ఇస్సాకుకు మారుగా బలిని అర్పించి ఉంటున్నట్లు చూస్తూ ఉంటాం. దానికి ఆ ప్లేస్కు, ఆ ప్రాంతానికి ఏమని పేరు పెట్టాడంటే యెహోవా అంటే అర్థం ఏంటంటే దేవుడే నీ అవసరత దేవుడు చూసుకుంటాడు, నీ అక్కర దేవుడు చూసుకుంటాడు, నీ సమస్య దేవుడు చూసుకుంటాడు. అది రుజువు కాకపోవచ్చు, ప్రాక్టికల్గా కనబడదు. ఎప్పుడయ్యున్నా దేవుడు చేస్తున్నటువంటి ప్రతి పని, దేవుడు చేస్తున్నటువంటి ప్రతి కార్యము అది ప్రాక్టికల్గా మన ముందు కనబడదు. కానీ కనబడుకోకుండా దేవుడు వర్కౌట్ చేస్తూ ఉంటాడు మన పక్షముగా, మన బిడ్డల పక్షముగా, మన కుటుంబాల పక్షముగా, మన జీవిత విధాన పక్షముగా ఆయన చూసుకుంటాడు మీ అవసరత ఏమిటో. ఎండవేళ సమయంలో ఏం కావాలో దేవునికి తెలుసు, చల్లని వేళ సమయంలో ఏం కావాలో దేవునికి తెలుసు. అలాగనే భయంకరమైనటువంటి వర్షాకాల సమయంలో ఏమి కావాలనో అది దేవునికి తెలుసు. అలాగనే ఉగ్రత వస్తుంది, నా ప్రజలను నా బిడ్డలను కాపాడాలి అన్న సంగతి అది దేవునికి తెలుసు. అందుకనే యెహోవాయే చూసుకొనును. చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు, చూచుచున్న దేవుడవయ్యా నన్ను చూచినావు. నీ పేరు ఏమిటో ఎరుగనయ్యా, నా పేరుతో నన్ను పిలిచావయ్యా, నీ పేరుతో ఎరుగనయ్యా. చూసుకున్న దేవుడవయ్యా. హల్లెలూయా. అందుకని యెహోవా ఈరే. అందరు చెప్పండమ్మా, యెహోవా. హలో పక్కన పాప, యెహోవా అమూల్య, యెహోవా ఈరే అంటే అనగా మీనింగ్ ఏంటి? యెహోవా ఈరే అన్న మాట దేంట్లో? తెలుగులో. హెబ్రీ భాషలో ఏంటి? నేనే తప్ప చెప్పానా?
ఈరేంటే హెబ్రీ భాష. అవును.
నేనే తప్పు చెప్పే కదా, మరి నేను తప్పు తప్పు చెప్పినప్పుడు మీరు నన్ను ఫాలో అయితే ఎట్లా? అందుకని ఆయన చూసుకొనును అని చెప్పనని అర్థం. సరే, దేవుని యొక్క విషయంలో రెండవ విషయాన్ని మనం విందాం. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము పదిహేనవ వచనమును మనము చదువుకుందాం.
తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి
తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని చెప్పనని పేరు పెట్టెను. అనగా ఆ ధ్వజ స్తంభము అని చెప్పనని మనకి కనబడుతూ ఉంటున్నది. ధ్వజస్తంభం నిస్సి అంటే దేవుడు వెలిగి ఉన్న ఉన్నటువంటి స్తంభముగా, ఒక మూల స్తంభముగా, ఒక నిస్సిగా, ఒక దేవుని యొక్క సన్నిధిలో ఒక బలమై ఉన్నటువంటి స్తంభముగా ఇక్కడ ఈ వాక్యం మనకి కనబడుతూ ఉంటున్నది. ఎవరి పేరు పెట్టారు ఆ పేరు? దానికి మోషే పేరు పెట్టి ఉంటున్నాడండి. కనుకనే అబ్రహాం పెట్టినటువంటి పేరు యెహోవా ఈరే. ఇప్పుడు మోషే పెడుతున్నటువంటి పేరు ఏమిటంటే, అప్పుడు ఒక
తరువాత
అప్పుడు ఒక పదిహేను
తరువాత మోషే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టి
బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి, యెహోవా ధ్వజము. కనుకనే ధ్వజం అంటే మూలస్తంభం అని అర్థం. హైందవులు చాలామంది ధ్వజస్తంభం అండి, ఇవాళ మా దేవునికి ధ్వజస్తంభం లేపుచూ ఉంటున్నాం. మీరు ఎప్పుడైనా విన్నారా? ఇక్కడ కూడా చాలా ధ్వజస్తంభాలు లేపే దేవుని మూలస్తంభం. అదే మోషే చెబుతున్నటువంటి మాట యెహోవా నిస్సి హెబ్రీ భాషలో, అనగా తెలుగులో మనం చూస్తే ధ్వజస్తంభము, లేక మూలస్తంభము, లేక మూలరాయి, లేక ఉన్నతమైనటువంటిది. ఇది పర్మనెంట్ దేవుని బిడ్డలరా ఐడెంటిఫికేషన్ గుర్తన్నమాట. మూలస్తంభము, మూలస్తంభము, మూలస్తంభం. బైబిల్లో ఉన్నాయి వెలుగు స్తంభము, అగ్ని స్తంభము, వాయు స్తంభము, అలాగనే కొన్ని ఉన్నాయి స్తంభాలు అన్నమాట. ఇది దేవుని యొక్క సన్నిధిలో బలిపీఠమును కట్టి బలిని అర్పిస్తూ ఈ బలిపీఠమునకు ఏమని పేరంటే యెహోవా నిస్సి.
దేవుడు మనకు నిస్సిగా ఉండాలి. దేవుడు మనకు మూల స్తంభముగా ఉండాలి. మన ప్రయాణాలలో కానీ, మన మాటలలో కానీ, మన కర్తవ్యంలో కానీ, మన ఉద్యోగాలలో కానీ, మన ప్లాన్స్లో కానీ, దేనికైనా ఆయనను మనం ధ్వజస్తంభముగా పెట్టుకొని మనం ప్రయాణం చేస్తూ ఉంటున్నప్పుడు చీకటిలో అది వెలుగు స్తంభముగా, రాత్రివేళ సమయంలో దేవుని బిడ్డలరా అది ఆదరణ కలిగిస్తున్నటువంటిదిగా, ఎండవేళ సమయంలో దేవుని బిడ్డలరా మేఘస్తంభముగా చెప్పడం ఉన్నాయి కదా, మేఘస్తంభము, అగ్నిస్తంభము, వాయుస్తంభము, ఇలాగ బైబిల్లో ఉన్నాయి కొన్ని. గాలి కనుక ఎంత ఎండ వేసినా గాలి విసిరిందనుకోండి, గాలి వీసిందనుకోండి, నెమ్మదిగా ప్రశాంతంగా ఉల్లాసంగా. అందుకని ఆయన మోషే ఇది దేవుని యొక్క స్తంభం, నిస్సి అని చెప్పనని పేరు. మనం దేవునికి అట్లా ఉండాలి, ఆ విధముగా మనం కనబడాలి ప్రభు ఎదుట. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తే నిర్గమకాండము పదిహేనవ అధ్యాయం ఇరవై ఆరవ వచనమును మనం చదువుకుందాం.
మీ దేవుడైన యెహోవా మీ దేవుడైన యెహోవా వాక్కును వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమైనది చేసి చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించిన నడిచిన యెడల నేను ఐగుప్తులకు కలుగ చేసిన రోగములలో
ఎవరమ్మా? నీ దేవుడై ఉన్నటువంటి యెహోవా వాక్కును శ్రద్ధగా విని ఆయన దృష్టికి న్యాయమై ఉన్నటువంటిది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలను అనుసరించి నడిచిన ఎడల ఐగుప్తులకు ఐగుప్తీ ప్రజలకు కలుగు చేసినటువంటి రోగములలో ఏదియును నీకు రానియను, నిన్ను స్వస్థపరచునయున్న యెహోవాను నేనే అని చెప్పినని ఆ భావము, ఆ మాటకు అర్థము యెహోవా రఫా.
ఏదియు మీకు రానియ్యను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే యెహో నేనే అనెను అనెను.
చెప్పండి, అందరు చెప్పండి, యెహోవా ఈరే, యెహోవా నిస్సి, యెహోవా రఫా, స్వస్థపరచువాడు. ఆయన మనలను స్వస్థపరచువాడు, ఆయన మనలను బాగు చేయవాడు, ఆయన మనలను నడిపించువాడు, ఆయన మనలను సమకూర్చువాడు, ఆయన మన పక్షముగా ఉండి పోరాడువాడు. యెహోవా రఫా, యెహోవా నిస్సి, యెహోవా ఈరే. ఆయన ఈ మాటలకు ఈ విధముగా అందులో ఉన్నటువంటి పరమార్థమై ఉన్నటువంటి భావగర్భితమైనటువంటి మాటలు మనకి ఎలాగ కనబడుతూ ఉంటుంది. యెహోవా రాఫా నిన్ను స్వస్థపరచును, యెహోవా రాఫా నిన్ను స్వస్థపరచును, ఎక్కడ వదిలిపెట్టి వచ్చారు? ఎక్కడ వదిలిపెట్టేసి వచ్చేసారు. అందుకని దాని కనుకనే ఆయన మనలను స్వస్థపరచు. అందుకనే రఫా, ఇది యూదులు ఎక్కువ వాడతారు అన్నమాట ఈ పదం. ఇప్పుడు నేను చెప్పిన పదాలన్నీ కూడా మనం కాదు కానీ వాడేది జ్యూస్ ఎక్కువ వీటిని యూజ్ చేస్తూ ఉంటూ ఉంటారు. రఫా, రాహేలు, రఫాయేలు, అందులో నుండి వచ్చినటువంటి పదము, అందులో నుండి వచ్చినటువంటి మాట ఈ మాట. సరే, దేవుని యొక్క దయా సంకల్పములలో ఆయన నిన్ను స్వస్థపరచు దేవుడు. యెహోవా, యెహోవా అన్న హెబ్రీ పదంలో మనం చూస్తే యెహోవా యావే అంటారు. మనం తెలుగులో యెహోవా అని చెప్పని అంటూ హెబ్రీ భాషలో యావే, యావంటే దేవుడు, యెహోవా దేవుడు. అందుకని దేవుని యొక్క దయా సంకల్పములలో ఆయన మన పక్షముగా ఉన్నాడు. నువ్వు దిగులు చెందవలసిన పని లేదు, భయపడవలసినటువంటి పని లేదు. ఏ రోగం వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సమస్య వచ్చినా ఆయన నిన్ను స్వస్థపరచువాడు యెహోవా రఫా నీకు తోడుగా ఉంటున్నాడు, నీకు నీడగా ఉంటున్నాడు, నీకు అండగా ఉంటున్నాడు, నీకు నిండుగా ఉంటున్నాడు. అందుకనే రఫా అయిన దేవునిని విడిచిపెట్టకూడదు, నిస్సి అయిన దేవునిని విడిచిపెట్టకూడదు, ఈరే అయినటువంటి దేవునిని వదిలిపెట్టకూడదు. ఆయనను మనము నిండారుగా స్తుతించి ఆరాధన చేస్తూ ఉంటూ ఉండాలి అనే పరిశుద్ధ లేఖనము మనకు ఇలాగున తెలియజేస్తూ ఉంటుంది. నాలుగవదిగా మనం జ్ఞాపం చేసుకుంటున్నప్పుడు న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని మనం చదువుకుందాం. న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనమును మనం చదువుకొనుచు ఉంటున్నప్పుడు అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠమును కట్టి దానికి యెహోవా యెహోవా సమాధాన కర్త అని చెప్పనని పేరు పెట్టెను.
అక్కడ గిద్యోను యెహోవా నామమున బలిపీఠము కట్టి దానికి యెహోవా సమాధానకర్తను సమాధానకర్తను కర్తను పేరు పెట్టెను. నేటి వరకు అది అబీయెజ్రీలో
నేటి వరకును అది ఆ, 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 ఓప్రాలో ఉంటున్నది.
అబీయెజ్రీయుల ఒఫ్రాలో ఉన్నది.
ఎవరో? గిద్యోను. గిద్యోను న్యాయాధిపతి. ఇశ్రాయేలులు రాజులు లేరు. ఆ, మాట్లాడమాకండి. ఇశ్రాయేలుకి రాజులు లేనప్పుడు న్యాయాధిపతులు పరిపాలన చేశారు. ఈ న్యాయాధిపతులు పరిపాలన చేసినప్పుడు న్యాయాధిపతులలో ముఖ్యులై ఉన్నటువంటి వారు కొంతమంది పేర్లు బైబిల్లో వ్రాయబడినాయి. న్యాయాధిపతులు తర్వాత రాజులు వచ్చారు. న్యాయాధిపతులు లేకమునుపు దేవుని యొక్క సన్నిధిలో ప్రవక్తలు ఉన్నారు. అలాగనే న్యాయాధిపతులు ఉన్నారు, రాజులు ఉన్నారు, యాజకులు ఉన్నారు, తర్వాత కాపర్లు ఉన్నారు.
ఈ కాలం కాపర్లు కాదు. ఇంతకుముందు ఉన్నటువంటి కాలం ఓల్డ్ టెస్టిమెంట్లో పాత నిబంధన భాగవంతుడిలో చూస్తే ప్రవక్తలు కాలం. దేవుడే ప్రవక్తగా ఉండి ఆ ప్రవక్తల నోటిలో ఉండి ఆయన ఇశ్రాయేలు ప్రజలకు మాట్లాడేవారు. మోషే ప్రవక్త, ఏలియా ప్రవక్త, ఎలీషా ప్రవక్త, గిద్యోను న్యాయాధిపతి, సంసోను న్యాయాధిపతి, దెబోరా న్యాయాధిపతి, సిసెరా న్యాయాధిపతి. న్యాయాధిపతులు కాదు, రాజుల కాలం కంటే ముందున్నాడు. ఇప్పుడు గిద్యోను చేసినటువంటి కార్యము ఏమనగా మనం చూస్తే అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి ఆ బలిపీఠమునకు ఆ యెహోవా సమాధానకర్తయని పేరు పెట్టెను.
దానికి యెహోవా సమాధానకర్త అని పేరు పెట్టెను పేరు పెట్టెను. నేటి వరకు అది అబీయెజ్రీయుల ఒఫ్రాలో ఉన్నది.
నేటి వరకును అది ఎక్కడ ఓఫ్రాలో ఉన్నది. తర్వాత మరియు ఆ రాత్రి అందే యెహోవా
మరియు ఆ రాత్రి అందే యెహోవా నీ తండ్రి కోడెను అనగా ఏడేండ్ల రెండవ ఎద్దును తీసుకుని వచ్చి నీ తండ్రికి
అనగా ఏడేండ్ల ఎద్దును తీసుకొని వచ్చి బలిపీఠము అర్పించి దేవుని యొక్క సన్నిధిలో దహన బలిగా చేసి ఉంటుంది. దానికి ఏమని పేరు పెట్టానండి? యెహోవా. గట్టి మాట్లాడండి, మనకి ఈ గుర్తుండవు.
సమాధానకర్త.
పోయిన నెలలో నేను ఎంత ఇచ్చాను డ్వాక్రాలో, అంతకుముందు నెలలో నేను ఎంత ఇచ్చాను, అంతకుముందు నెలలో నేను ఎంత ఇచ్చాను సందా గుడికి, ఆ పోయిన సంవత్సరం నేను ఎంత ఇచ్చాను గుడికి. ఈ గుర్తుంటే కానీ మనకి ఈ గుర్తుండవు అన్నమాట. అనగా యెహోవా సమాధానం, షాలోమ్. చెప్పండి, సమాధానం అంటే అర్థం ఏంటండి? షాలోమ్. యూదులు ఎవరినెవరు ఫ్రెండ్స్ కలుసుకున్నప్పుడు అంటే షాలోమ్, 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 సమాధానం అన్నారు. మనం ఫ్రెండ్స్ కలుసుకున్నప్పుడు ఏమనుకుంటాం? నమస్కారం అండి అని చెప్పండి. అవును కదా? నీ ఫ్రెండ్స్ తెలియని వాళ్ళు, కొత్త వాళ్ళు, అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారికి నమస్కారం పెడతాం, అంతే. అది మన సంస్కారం. ఎదుటివాడు ఉన్న మనకి నమస్కారం పెడితే వాడు సంస్కారం. ఒకవేళ మనం సంస్కారం పెడితే, మన నమస్కారం పెడితే అది మన సంస్కారం. అందుకని అది అయిపోయింది. క్రైస్తవులు క్రైస్తవులు కలుసుకున్నారనుకోండి, ఎప్పుడన్నా మీరు చెప్పారా praise Lord sister, praise Lord brother, praise Lord father, praise Lord mummy, praise Lord daddy? తెలియని వాళ్ళు అంటారు, నీ ప్రైజ్ లార్డ్ పోవడం ఏంట్రా praise Lord praise Lord praise Lord అంటున్నావు, అది నాకేం తెలుసు అని. ఏం లేదు డాడీ, ప్రైజ్ లార్డ్ అంటే దేవునికి మహిమ కలుగును, షాలో సమాధానం.
దేవునికి మనకి సమాధానం, ప్రజలకు మనకు సమాధానం. అందుకని బలిపీఠం కట్టాడు గిద్యోను. దేవునికి మానవులకి న్యాయాధిపతిగా ఉన్నాడు కదా. ఈ న్యాయాధిపతిగా ఉన్నటువంటి ఈయన సమాధానం బలిపీఠము కట్టి అక్కడ సమ సమాధానము షాలోమ్ అని చెప్పని పేరు పెట్టుకుంటూ వచ్చి ప్రభు నామాన్ని ఇలాగున ఆయన అక్కడ ఘనపరిచినటువంటి విధానము మనకి కనబడుతూ ఉంటున్నది. సమాధానం. నీకు నీ బిడ్డలకు సమాధానం ఉన్నదా? నీకు నీ ప్రజలకు సమాధానం ఉన్నదా? నీకు నీ పెద్దలకు సమాధానం ఉన్నదా? నీకు నీ ఇంటి వారికి సమాధానం ఉన్నదా? నీకు నీ స్నేహితుల మధ్య సమాధానం ఉన్నదా? సమాధానం, షాలోం, షాలోం. దానిని అక్కడ వారు యూదులు షాలోం అంటున్నారు. నిదానంగా క్రమక్రమంగా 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 మన భారతదేశానికి వచ్చేసంట ఆ షాలోం పోయింది, ఆ సమాధానం పోయింది. సలాం అండి, సలాం లేకో భాయ్ అట్లా వచ్చేసేసింది అనమాట. అంటే తప్పు కాదు, అది మంచిదే సమాధానం. అందుకని దేవునికి మనకి మధ్యన బలిపీఠం ఉండాలి. ఆ బలిపీఠం ఏ బలిపీఠమై ఉండాలి? సమాధాన బలి. అలాగనే మోషే కట్టినటువంటి బలిపీఠము ఏ బలిపీఠమైన ఉన్నది? రఫా అంటే స్వస్థపరిచే బలిపీఠం. అందుకని ఇశ్రాయేలు ప్రజలు ఏ పని చేసినా బలిపీఠము కట్టి బలిపీఠం దగ్గరికి వచ్చి దేవునిని మోకరించి దేవుని సన్నిధిలో అర్పణలు అర్పించేవారు. బలిపీఠం కట్ట. పాడైన బలిపీఠాలు, చెడిపోయిన బలిపీఠాలు, తొట్టిపోయిన బలి బలిపీఠాలు, అలాగనే వేసారిపోయిన మనం బలిపీఠాలు బాగు చేయాలి. హిజ్కియా బలిపీఠమును కట్టి పతనం అయిపోయి పాడైపోయి చిదలు అయిపోయినటువంటి బలిపీఠములను కట్టి అన్యాచారాలతో అన్య విగ్రహారాధనతో ఉన్నటువంటి బలిపీఠములను తీసివేసి దేవుని పక్షముగా బలిపీఠము కట్టి హిజ్కియా మహారాజు దేవునిని గ- గణపరిచి ఉంటున్నట్లు మనం చూస్తాం. మన బలిపీఠాలు మనం కట్టుకోవాలి ఈ ఈ యొక్క మధ్యాహ్న వేళ సమయంలో. హలో, వింటున్నారా? ఇక్కడే ఉన్నారా, ఇంకెక్కడైనా ఉన్నారా? కనుకనే మన బలిపీఠాలు మనం కట్టుకోవాలి. ఏ బలిపీఠాలు? పాడైన బలిపీఠాలు, పగిలిపోయిన బలిపీఠాలు, బ్రద్దలైన బలిపీఠాలు, అలాగనే సహాయం లేని బలిపీఠాలు మరలా మనం కట్టుకొని రీకన్స్ట్రక్షన్.